మన ఈక్విటీ మార్కెట్లో అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే సైకలాజికల్ ప్రాబ్లం. ఇది చాలామంది యాక్సెప్ట్ చేయలేరు, తెలుసుకోలేరు. యాక్చువల్లీ ఈరోజు market చూస్తే ninety percent traders are losers, లేదా stock market లో లాస్ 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 అనే వింటూ ఉంటాం. కానీ గత మూడు నాలుగు సంవత్సరాల్లో చాలామంది investors three times four times కూడా తీసుకున్నారు, ఫార్టీ పర్సెంట్ సీఏజీఆర్ మెయింటైన్ చేశారు. టాటా టెక్నాలజీస్ లాంటి ఐపీఓస్ టెన్ టైమ్స్ రిటర్న్స్ ఇచ్చాయి. కానీ ఇదే టైంలో చాలామంది లక్షల కోట్ల రూపాయలు కూడా పోగొట్టుకున్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, మనకు తెలిసిన దాన్ని బేస్డ్గా మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాము, లేదా మనకు నచ్చిందే తీసుకుంటున్నాం తప్ప ఏది నిజము ఏది యాక్సెప్ట్ చేయాలని ఒక కామన్ సెన్స్ అనేది చాలా మందికి ఉండట్లేదు. అన్ఫార్చునేట్లీ అన్ఫార్చునేట్లీ ఏది జెన్యూనో దాన్ని యాక్సెప్ట్ చేయడానికి కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళని మనం గొర్రెలు అనాలా లేకపోతే బర్రెలు అనాలా అది మీరే అర్థం చేసుకోండి. లక్షలు కాదు కోట్లు పోగొట్టుకుంటున్నారు. ఈరోజు ఒక వ్యక్తి లక్ష రూపాయల అమౌంట్ అరేంజ్ చేయాలంటే సంవత్సరం కష్టపడవలసిన రోజులు కూడా చాలా ఉన్నాయి. ఈరోజు చాలామంది ఉద్యోగాలు లేక బాధపడుతూ ఉన్నారు. కానీ నేను చూసా చాలామంది లక్షల కోట్లు కోట్ల రూపాయలు కూడా రాంగ్ డెసిషన్ రాంగ్ ఇన్వెస్ట్మెంట్లు పెట్టి ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిన తర్వాత ఎటువంటి రిటర్న్ లేకుండా even four five year loss అయిపోయి కూడా చాలామంది ఉన్నారు. ఇంకా ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళకి ఇప్పటికి కూడా రియలైజేషన్ జరగట్లేదు. ఎవరి డబ్బు ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలో అనేది వాళ్ళ ఇండివిజువల్ చాయిస్, దాని మీద ఎటువంటి రైట్ నాకు కానీ ఇంకెవరికి లేదు. కానీ డబ్బు అనేది చాలా వాల్యుబుల్ థింగ్. రైట్ వేలో ఇన్వెస్ట్మెంట్ చేయవలసిన రెస్పాన్సిబిలిటీ మీకు ఎంతైనా ఉంటుంది. ఒకవేళ మీ అమౌంట్ని మీ ఇన్వెస్ట్మెంట్ని మీరు రాంగ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, రాంగ్ వేలో డెసిషన్ తీసుకుంటున్నారు అంటే అదొక సిన్, పాపమే అవుతుంది తప్ప మిస్టేక్ కాదు. అది మీరు గమనించగలరు. ఎందుకంటే ఈరోజు డబ్బు ఉంది కాబట్టి మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. కానీ భవిష్యత్తులో ఏదో ఒక రోజు మీరు ఒకసారి రియలైజేషన్ అవుతారు, మీ ఫ్యూచర్ జనరేషన్కి మీరు రిప్లై కూడా ఇవ్వాల్సి వస్తుంది. అందుకే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు డెసిషన్ కూడా చాలా బెటర్గా తీసుకోండి. ఎందుకంటే నేను చూశాను, ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయినా కూడా కోటి రూపాయల డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఈ రోజు వరకు రూపాయి కూడా రిటర్న్ రాలేదు కొంతమందికి. కొంతమందికి ఏంటంటే ఆ డబ్బులు కూడా రావట్లేదు. ఇదే డబ్బులు మీరు suitable product, it maybe land అయ్యి ఉండొచ్చు, లేకపోతే స్టాక్స్ అయ్యి ఉండొచ్చు, ప్రీ అయిపోయే స్టాక్స్ అయ్యి ఉండొచ్చు. ఈరోజు ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏంటంటే టాటా టెక్నాలజీస్ లాంటి ఐపీఓ టెన్ టైమ్స్ రిటర్న్ ఇచ్చింది. ఇదే సందర్భంలో హైదరాబాద్లో చాలా మంది కొన్ని వేల మంది కోటి రూపాయల చొప్పున, ఈచ్ పర్సన్ కోటి రూపాయల చొప్పున లాస్ అయిపోయాడు. ఇదే వ్యక్తి మూడు సంవత్సరాల కింద ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే తనకి పది కోట్లు రిటర్న్ వచ్చేది కదా. ఇక నేను చెప్పేది ఏంటంటే ఫ్రాడ్ లేని ప్రోడక్ట్స్కో లేకపోతే మీకు నచ్చిన ప్రోడక్ట్స్ మీరు రిస్క్ చేస్తున్నారు కదా, జెన్యున్ ప్రోడక్ట్స్లో లేకపోతే జెన్యున్ వేలో ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు? జెన్యున్ పర్సన్ నమ్మడానికి మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? సో అది మీరు అర్థం చేసుకోగలరు.